ఏనుగులు వ్యవసాయ భూముల్లోకి రాకుండా కందకాలు తవ్వే పనులను వేగవంతం చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. అటవీశాఖ అధికారులతో ఆయన సమావేశమయ్యారు. వన్యప్రాణుల నుంచి రైతులు తమ పొలాలను రక్షించుకునేందుకు విద్యుత్ కంచెలు నిర్మించడం వల్ల జంతువులు ప్రాణాలు కోల్పోతున్నాయని పవన్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల జీవనోపాధులకు నష్టం రాకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ సహకారంతో కందకాల పనులను ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టాలని స్పష్టం చేశారు. కుప్పం, పలమనేరు, చిత్తూరు అటవీ రేంజ్లలో 123 ఏనుగులు సంచరిస్తున్నాయని, ఇవి రిజర్వ్ ఫారెస్టుల సమీపంలోని వ్యవసాయ భూముల్లోకి ప్రవేశిస్తూ ఉండటంతో పంట నష్టంతో పాటు మనుషుల, వన్యప్రాణుల ఘర్షణలకు దారితీస్తోందని పీసీసీఎఫ్ ఫారెస్ట్ ఫోర్స్ అధికారి చిరంజీవి చౌదరి వివరించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో 7 ఏనుగులు ఒక గుంపుగా, మరో 4 ఏనుగులు ఇంకో గుంపుగా కూడా సంచరిస్తున్నాయని తెలిపారు. ఎలక్ట్రికల్ లైన్లను ఇన్సులేట్ చేసి తద్వారా వన్యప్రాణులకు, ముఖ్యంగా ఏనుగులు ఎక్కువగా ఉండే మండలాల్లో విద్యుదఘాతానికి గురయ్యే ప్రమాదాన్ని నివారించడానికి తక్షణ చర్యలు చేపట్టాలని పవన్ సూచించారు.